Hello guys, welcome back to my channel Shruti Smiley. And ఈ వీడియో అయితే సంక్రాంతికి పోస్ట్ చేయాల్సిన video, but due to some reasons చాలా డిలే అయింది పోస్ట్ చేయడం. మరి ఇంకెందుకు లేట్, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనమైతే ఇప్పుడు ఆంధ్ర వెళ్తున్నాం, ఎందుకంటే సంక్రాంతి అంటేనే ఆంధ్ర కాబట్టి. ఇంకా మేము బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అయ్యాము. బస్ నుంచి ఆటో, ఆటో నుంచి బస్. మాదైతే చాలా టిపికల్ జర్నీ అనమాట. ఇంకెందుకు లేట్, let's go. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయింది, ఇంకా వీడియో క్యాప్చర్ చేయలేదు. ఇంకా వెళ్ళంగానే సంక్రాంతి సందడి స్టార్ట్ అయిపోయినట్లే అనిపించింది.
లేదు.
యాక్చువల్లీ కోడిపందాలు వ్లాగ్ చూసుంటే మీకు అర్థమయ్యేది. మేమైతే ఈ కోడిని కోడిపందం వేయాలి, బట్ దానికైతే హెల్త్ ఇష్యూ వచ్చి అదైతే చనిపోయింది.
అండ్
ఇది చనిపోయిన నెక్స్ట్ డే దాని లవ్ కూడా చనిపోయింది అనమాట. పాపం కదా, rest in peace both of you. And ఇంకా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచి మేమైతే ఫ్రెష్ అప్ అయ్యాను, నేనే ఫ్రెష్ అప్ అయ్యాను, దానికి ఒక రీజన్ ఉంది. అండ్ ఇక్కడైతే మా అక్క నా కోసం దోశలు వేస్తుందనమాట. ఫుల్ ఆకలి అవుతుంది, నైట్ కూడా ఏం తినలే సరిగా. అండ్ నెక్స్ట్ మేమైతే ఇక్కడ మాకు చాలా పెద్ద ప్రాసెస్ ఉంది, అందుకే ఫస్ట్ ఫుడ్ తింటున్నాము. ఇంకా మా అక్క నేను కలిసామంటే ఇంకా ముచ్చట్లే ముచ్చట్లు అనమాట. ఇంకా ఎక్కడ లేని సోదంతా మా మధ్యనే ఉంటుంది, ఎందుకో తెలియదు. అది సిస్టర్స్ బాండింగ్ అనమాట, దానికి రీజన్ లేదు. నువ్వేందాక కుంభకర్ణుల్లాగా తింటున్నావు అని అస్సలు అనకండి, నాకు ఫుల్ ఆకలి అవుతుంది ఆ రోజు ఎందుకో. సో నేనైతే అలా తింటున్నాను, don't judge, okay. And స్పెషల్గా నేను మా అక్క వారింటికి రావడానికి రీజన్ అయితే కోడి పందాలు అనమాట. ఎందుకో తెలీదు, చూడడం అయితే చాలా ఇష్టం, అది ఒక ఎగ్జైట్మెంట్ అనమాట. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి స్పెండ్ చేసే ఫెస్టివల్ కదా, ఇంకా చాలా మెమొరబుల్గా ఉంటుంది. ఛాన్స్ వస్తే కనుక మీరు కూడా అసలు మిస్ అవ్వద్దు ఫ్యామిలీతో స్పెండ్ చేయడం డ్యూరింగ్ ఫెస్టివల్స్.
నెక్స్ట్ అయితే మేము ఇక్కడ అరిసెలు ప్రిపేర్ చేయడానికి బియ్యం అయితే పట్టించడానికి మొత్తం నానబెట్టిన బియ్యం ఉంటవి కదా, అవి పిండి పట్టించడానికి అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. అండ్ చెప్తా అన్నా కదా, నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి main reason today is my birthday. అంటే ఆ రోజు డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి.
నా
అండ్ నా బర్త్డే రోజు నేను ఎలా స్పెండ్ చేశానంటే అప్పాలు చేసుకుంటూ స్పెండ్ చేశాను. ఫెస్టివల్ ఉన్నప్పుడు బర్త్డేస్ వస్తే అస్సలు టైం స్పెండ్ చేయలేము, ఎందుకు అది ఒక ఫెస్టివల్ లాగా అయిపోతుంది. అండ్ నాకు కూడా అలానే జరుగుతుంది ఎవ్రీ ఇయర్ అనమాట.
నెక్స్ట్ అయితే
ఇక్కడ మా వాళ్ళు అయితే అరిసెల ప్రిపరేషన్ కోసం పాకం అయితే పడుతున్నారు. అండ్ మీలో ఇక్కడ ఎంతమందికి తెలుసు పాకం మంచిగా వస్తేనే అరిసెలు మంచిగా ఉంటాయంట. అండ్ ఇక్కడ దానికోసం పెద్దవాళ్ళతో చేయిస్తారు కదా, ఇక్కడైతే మా నాన్నమ్మ వచ్చారు, మా నాన్నమ్మ వాళ్ళ సిస్టర్ అనమాట. సో ప్రాసెస్ అంతా మా నాన్నమ్మనే చేశారు ఎండ్ వరకు.
మాట.
సో అరిసెలు అయితే బాగా వచ్చాయన్నమాట. మరీ అంత స్వీట్గా లేవు, మరీ అంత చప్పగా అయితే లేవు, ఓకే బాగున్నవి.
ఓ నీ లడ్డూలో
ఈ అరిసెలకి ఒక స్టోరీ కూడా ఉంటుందంట, ఆ విషయం మీకు తెలుసా? నాకు కూడా రీసెంట్గానే తెలిసింది, అంత పెద్ద స్టోరీ ఏం కాదు. మాకైతే ఇక్కడ two hours one and half hour పట్టింది మ్యాక్సిమం టైం ఈ అరిసెలంతా ప్రిపేర్ చేయడానికి. ఎందుకంటే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి అంత ఫాస్ట్గా అయిపోయింది. అండ్ ఒకళ్ళు అయితే చేయడము, ఒకళ్ళు కాల్చడం.
అండ్
ఇదైతే మేము మార్నింగ్ చేసాము, ఫుల్ ఎండ అనమాట. ఇటు మంట అటు ఎండ, మామూలు కాంబినేషన్ కాదు. అండ్ మా బుడ్డిగాడలు కూడా ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు అరిసెలు చేయడానికి. ఇంకా నాకు కూడా ఒక డ్యూటీ అప్పగించారనమాట. దీని పేరేంటో తెలియదు కానీ ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు, ఏమంటారో నాకు కూడా తెలియదు.
అండ్ ఇదైతే ఆఫ్టర్నూన్ అనమాట. అప్పాలు చేసుకొని పడుకొని టూ అవర్స్ తర్వాత లేచాను, ఫుల్ ఆకలి అవుతుంది. అండ్ నేనైతే ఇక్కడ మళ్ళీ దోశలు ప్రిపేర్ చేసుకుంటున్నా, ఫుల్ ఆకలి అవుతుంది. అండ్ నేనైతే ఇక్కడ రీల్స్ చేద్దాం అనుకున్నా, బట్ మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిందనమాట ఈ అరిసెలు వీటి వల్ల. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే ఏదైనా ఎటైనా వెళ్తే రెడీ అయినప్పుడే మనం రీల్స్ చేస్తాము అని అనుకోవడం అయితే in my point of view absolutely wrong అనమాట. Why because నేనైతే అప్పటికప్పుడు అనుకొని రీల్స్ చేస్తేనే చేయగలుగుతాను, స్పెసిఫిక్గా రెడీ అయ్యి చేయాలి అంటే I can't అనమాట. సో ఇక్కడైతే I mean ఆ రోజు నా బర్త్డే రోజు అయితే అదే జరిగింది. ఆ డ్రెస్ మీద సేమ్ ఆ అవుట్ఫిట్ మీదే నేను చాలా రీల్స్ చేద్దాం అనుకున్నా, మొత్తం పోయిందనమాట. ఇంకేం చేస్తాం, ఇంకా కిడ్స్తో అయినా టైం స్పెండ్ చేసినట్లు అనిపించింది ఆ రోజు నాకు. సరే ఇంకా తినేసి మళ్ళీ బాత్ చేసి పడుకుందాము అనుకున్న టైంలో మా అక్క మళ్ళీ చెక్కలు పెట్టిందనమాట. పిండి రెడీ చేస్తుంది మంచిగా కూర్చొని అనమాట. ఇంకా మా పక్కన వీళ్ళైతే హెల్ప్ చేసినట్టే బిల్డప్ ఇస్తున్నారు, కానీ వాళ్ళ గురించి నేను తర్వాత చెప్తాను మీకు. తినాలంటే ఇవన్నీ చేయాలని చెప్పి నాకు ఈ మధ్య తెలుస్తుంది అనమాట బిహైండ్ ఇవన్నీ. సో ఇక్కడ ప్రిపేర్ చేస్తుంటే మా వాడు హెల్ప్ చేస్తున్నాడు, ఇంకా అందులో హాట్ వాటర్ పోసి అట్లా. తిన్నాక మా అక్క ఈ పని స్టార్ట్ చేసిందనమాట. ఎగ్జాక్ట్లీ నైన్ ఓ క్లాక్కో ఏమో స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ వన్ వన్ థర్టీ అయింది. అంతసేపు చేశారా అంటే టూ మెంబర్స్ చేస్తే ఎంతసేపు పడుతుంది చెప్పండి.
చెప్తా చూడండి, మీకు ఎండ్ వరకు అర్థమవుతుంది అసలు ఏం జరిగింది అనేసి. అండ్ ఇక్కడైతే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుతుంది. ఇంకా ఆ రోజే ఇలాంటి పిండి వంటలు చేయడానికి రీజన్ ఏంటంటే వన్ డేలో కంప్లీట్ చేసుకొని ఇంకా ఫెస్టివల్ రోజు ఎంజాయ్ చేద్దాం, తిరగాలి అని చెప్పేసి ఇంకా వన్ డేనే పెట్టుకున్నాము ప్రోగ్రామ్ అంతా. మార్నింగ్ ఏమో అరిసెలు, ఈవినింగ్ I mean night అయితే చెక్కలు. సో ఇక్కడైతే మా వాళ్ళు hardly one hour one and half hour help చేశారు అంతే. ఇంకా పోయి పడుకున్నారు. ఇంకా నేను మా అక్కనే ఇంకా దాన్ని అట్లా ఉంచేసి పడుకుందాం అనుకున్నాం, కానీ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, స్మెల్ వస్తుంది అని చెప్పేసి ఇంకా మేమిద్దరమే కూర్చొని ఎండ్ వరకు వన్ వన్ థర్టీ వరకు చేసాము.
One eternity.
ఇదైతే ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఆ రోజైతే ఫుల్ మంచు పడింది. సో నాకైతే కోల్డ్ అండ్ కాఫ్, మార్నింగ్ లేవాలంటే నోస్ అంతా బ్లాక్ అయిపోయింది, ఎందుకో తెలీదు. అండ్ సడన్గా వెదర్ చేంజ్ కాబట్టి అలా అనిపించింది అనుకుంటా. ఇంకా
కానీ
సో గాయ్స్, గాలిపటం వచ్చింది guys.
Is making guys. He was putting toka. He was laughing. Show me your galipatam. Make it fast.
Without voice అయితే మొత్తం నాయిస్ ఉంటుందన్నమాట.
ఇదంతా
ఫెస్టివల్ బిఫోర్ తీసిన వీడియోని, అందుకే ఎక్కువ నేను ఫెస్టివల్ డే గురించి ఏం చెప్పట్లేదు, ఎందుకంటే నేను షార్ట్స్ అప్లోడ్ చేశాను ఆల్మోస్ట్ త్రీ డేస్ ఏం చేసాము అని చెప్పేసి. ఇంకా కోడి పందాలు కూడా లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. ఇదంతా త్రీ డేస్ బిఫోర్, ఎందుకంటే నేను త్రీ డేస్ బిఫోర్ వెళ్ళాను. ఫెస్టివల్ బిఫోర్ అయితే నేను చాలా సిక్ అయ్యాను, ఫీవర్ కూడా వచ్చింది సడన్గా వెదర్ చేంజ్ అయ్యేసరికి.
ఫెస్టివల్కి.
ఇంకా హాస్పిటల్కి వెళ్ళి మంచిగా చెక్ చేసుకొని ఫెస్టివల్ కల్లా సెట్ అయిపోయాను. లేకపోతే ఫెస్టివల్ రోజు కూడా ఎంజాయ్ చేయకపోతుండే, అంత దూరం వెళ్ళి వేస్ట్ అయ్యేది. ఇటు నేను సఫర్ అయ్యి ఇటు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా సఫర్ అయ్యేవాళ్ళు. మెయిన్లీ మా కిడ్స్ అనమాట. వాళ్ళకే చాలా ఎక్సైట్మెంట్ ఉంది ఫెస్టివల్ అంటే చాలా. ఎందుకు అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఫెస్టివల్ అంటే వాళ్ళకు ఒక వైబ్, అంటే అక్కడ అట్లా ఉండేది కాబట్టి వాళ్ళకి అలా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మా తక్షణ కర్తవ్యం ఆ కైట్స్ తీసుకెళ్ళి బిల్డింగ్ మీదకి వెళ్ళి మంచిగా ఎగరేయాలన్నమాట. ఫుల్ గాలి వస్తుంది. ఎందుకో సంక్రాంతి అప్పుడే గాలి వస్తుంది అని అనుకుంటాం కానీ అస్సలు రాదు, అస్సలు గాలే రాదు.
పాపం
వీళ్ళిద్దరు నా కోసమే వెయిట్ చేస్తున్నారు. చాయ్ తాగుతున్నా అని చెప్పేసి హెడేక్ వస్తుంది అంటే అర్థం చేసుకుంటారు మంచిగా నన్ను. అండ్ నాకు ఏదైనా వీడియో కావాలన్నా వాళ్ళే షూట్ చేసి పెడతారు. నా సంక్రాంతి వ్లాగ్స్ అన్నీ వీళ్ళే షూట్ చేశారనమాట. మెయిన్లీ టూ మెంబర్స్ లేకపోతుంటే నా సంక్రాంతి ఇన్కంప్లీట్ అయ్యేది. చాలా బాగా సపోర్ట్ చేస్తారు నా వ్లాగ్స్కి, వాళ్ళకి ఇష్టం నేను ఇట్లా వ్లాగ్స్ చేయడం. ఇంక నెక్స్ట్ అయితే ఇక్కడ మా ఇంటి ముందుకి పూల మొక్కలు వచ్చాయన్నమాట. నా ప్రీవియస్ వ్లాగ్లో షార్ట్స్లో చూసుంటే మీకు అర్థమై ఉంటుంది.
ఇక్కడే.
ఇంకా టూ డిఫరెంట్ ప్లాంట్స్ తీసుకొని మేమైతే ప్లాంటింగ్ చేసాము ఇంట్లో. ఇంకా ఇదైతే సంక్రాంతి రోజు తీసిన వీడియో, కైట్ వీడియో అనమాట. ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను ఈ కైట్స్ మీద. తిట్టుకోకండి మళ్ళీ లాంగ్ వీడియోలో పెట్టానని చెప్పేసి. సంక్రాంతి అంటేనే ముగ్గులు, అవి లేకుండా ఎలా. ఇంకా నా ముగ్గులు కూడా చూసేయండి. ఈ త్రీ డేస్ నేను వేసిన రంగోలీస్ అనమాట. ఎందుకో ఆ త్రీ డేస్ ఇల్లంతా చాలా కలర్ఫుల్గా ఉంటుంది కదా, చాలా ఓపికతో వేస్తాము. నాకైతే ఇలా రంగోలీస్ వేయడం చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం? అండ్ ఇదైతే సంక్రాంతి వ్లాగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు సంక్రాంతి కోసం వెయిట్ చేయాలి. Hope you like this video. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటా మరి, bye bye. Thank you so much for your love.